హాయ్ మా, ఈరోజు స్పెషల్ ఏంటి?
హాయ్ సోనీ, ఈరోజు స్పెషల్ వచ్చేసి సొరకాయ హల్వా. ఫస్ట్ అయితే సొరకాయకి ఈ విధంగా పీల్ తీసేసి వాటిలో ఉన్నటువంటి విత్తనాలను తీసేసి ఈ విధంగా తురుముకొని ఒక వైట్ క్లాత్ కానీ గంజిగుడ్డలో కానీ ఇలాగ వేసేసి గట్టిగా పిండేసి ఆ తర్వాత ఒక బౌల్లో మనకు తగినంత నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకొని ఇలాగా ఒక 3 స్పూన్ల బొంబాయి రవ్వ వేసేసి కొంచెం వేగిన తర్వాత మనము గట్టిగా పిండినటువంటి సొరకాయ తురుమును అందులోనే వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని ఆ తర్వాత ఒక బౌల్లో మనకు తురుము ఒక కప్పు అయింది కాబట్టి ముక్కాలు కప్పు చక్కెర వేసేసి కొంచెం కరిగిన తర్వాత మంచి కలర్ వస్తుంది. ఆ తర్వాత ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసేసి ఇప్పుడు మనం వేయించుకున్నటువంటి సొరకాయ తురుము అందులోనే వేసేసి కొంచెంగా పాలపొడి వేసి కాస్త నెయ్యి వేసేసి ఇలాగ బాగా కలిపి దించిన తర్వాత కొంచెం యాలకల పొడి వేసేసుకొని మనం వడ్డించుకుంటే సూపర్గా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అవ్వాల్సిందే. నచ్చితే లైక్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.